అప్పట్లో కరోనా మానవ సంబంధాలను చెరిపేసి కొన్ని లక్షల కుటుంబాలను రోడ్డున పడేసింది. ఇది అందరికీ తెలుసు, ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు అదే కోవలో హైడ్రా కూడా వెళుతుంది. కరోనా కుటుంబాలను నాశనం చేస్తే హైడ్రా ఒక అడుగు ముందుకేసి వాళ్ళ జీవితాలను రోడ్డున పడేస్తుంది.
పది నిమిషాల్లో రోడ్లు వేస్తారేమో నేను చూస్తాను. పది పదే పది నిమిషాలు మాకు టైం ఇవ్వలేదు, పది నిమిషాల్లో రోడ్ వేయలేదు. పది నిమిషాల్లో ఏదైనా పింఛన్లు ఇవ్వమని చెప్పండి, ఇస్తారేమో నేను అడుగుతాను. ఒక్కటి కూడా చేత కాదు, అలాంటివి ఏవి చేత కాదు వాళ్ళకి. ఇలాంటివి ఏమన్నా ప్రజల్ని ఏడిపిద్దామా, ఎప్పుడు ఏం చేద్దామా అని వాళ్ళు కనికట్టుకొని కూర్చుంటారు. ఆ పది ఒక గంట అండి, ఎంతో కాదు, ఒక గంట సేపు అడిగాము, గంట వన్ అవర్ కూడా టైం ఇవ్వలేదు అసలు. మనుషులేనా అసలు? అనవసరంగా గెలిపించి చచ్చా, నేనే ఓటేసా అడిగి పోయి పోయి.
నేను చెప్పబోయేది కథ కాదు, నిజంగా జీవితం. హైడ్రా వల్ల ఎన్నో బతుకులు రోడ్డున పడుతున్నాయి. రీసెంట్గా జరిగిన అమీన్పూర్ కూల్చివేతల్లో ఒక దయనీయ సంఘటన వెలుగులోకి వచ్చింది. వరుసగా దాదాపు ఇరవై విల్లాలు కూల్చేశారు. రీసెంట్గానే కట్టిన ఆ విల్లాలన్నీ చూస్తుండగానే నేలమట్టమయ్యాయి. ఆ విల్లాల యజమానుల బాధ నిజంగా మాటల్లో వర్ణించలేనిది. ఇల్లు కొనుక్కోవడానికి ఇరవై ఏళ్ళు కష్టపడ్డామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వాళ్ళంతా. కొత్త ఇంట్లోకి వెళ్ళి సరిగ్గా వారం రోజులు కాకముందే ఇల్లు కూల్చేశారని మీడియా ముందు లబోదిబోమంటున్నారు ఆ ఇంటి యజమానులు.
మూడు సంవత్సరాల సంధి, మూడు సంవత్సరాల సంధి, రూపాయి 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 అన్నీ ఉన్నాయి. లేనంటే ఏమి లేవు, అన్నీ ఉన్నాయి, ఏమి లేవు నా దగ్గర. ఇచ్చేది వాళ్ళు, కూల్చేది వాళ్ళు, చంపేది కూడా వాళ్ళైతే బాగుండు. రిజిస్ట్రేషన్ ఆఫీస్ కానీ, మొత్తం ఈ గ్రామ పంచాయతీ నుంచి కానీ, పర్మిషన్లు కానీ, అప్రూవల్ కానీ మొత్తం ఏ టు జెడ్ చూసుకున్నాం, అన్నీ బాగానే ఉన్నాయి. లోన్ కూడా వచ్చింది. లోన్ కూడా వచ్చినప్పుడు లోన్ కూడా తీసుకున్నాము. తర్వాత రిజిస్ట్రేషన్ అయింది, రిజిస్ట్రేషన్గా అయిపోయింది. తర్వాత మేమేం చేసాం, ఓపెన్గా అన్నీ కట్టుకున్నాం. లాస్ట్ సోమవారం లాస్ట్ సోమవారం గృహప్రవేశం అయింది. ఇంకా మామిడాకులు కూడా అట్టే ఉన్నాయి. సోమవారం అంటే ఈ రోజు ఏంది, సోమవారం, ఆదివారం కొట్టేశారు. హౌస్ ఓనర్ లోపల ఉంటే ఏమి చేయొద్దని చెప్తున్నారు మన ముఖ్యమంత్రి గారు, రేవంత్ రెడ్డి గారు, రంగనాథ్ గారు కూడా ఆల్సో అంతే సేమ్ చెప్తున్నారు. కానీ ఫీల్డ్లో అట్లా లేదే, ఏసీ ఫోర్ ట్వంటీ కేసు పెడతాం అని భయపెట్టి చేస్తుంటే ఎట్లా, ఏం చేస్తాం?
నిజంగా ఆయన మాటలు విన్న తర్వాత ఎవరికైనా ఏమనిపిస్తుంది మీరే చెప్పండి. ఎంత బాధను కడుపులో పెట్టుకుని మాట్లాడుతున్నాడో చూసారు కదా. తన దగ్గర ప్రాపర్ డాక్యుమెంట్స్ ఉన్నా ఏమాత్రం వినకుండా కనీసం నోటీసులు ఇవ్వకుండా కూల్చేశారని చెప్తున్న మాటలు నిజంగా అందరినీ బాధిస్తున్నాయి.
రేవంత్ రెడ్డి గారికి. ఒకవేళ వన్ సిక్స్టీ ఫోర్ ల్యాండ్ అయ్యి ఉంటే గవర్నమెంటు చాలా ల్యాండ్లు అమ్ముతూ ఉంది గవర్నమెంట్ అవసరానికి. ఒకవేళ మీరు అన్నట్టుగా ఇది గవర్నమెంట్ ల్యాండ్ అయ్యి ఉంటే ఈ స్టేజ్లో బిల్డింగ్లు కూలగొడతాం కన్నా దానికి వచ్చేసి ఒక జీవో ఏదో fifty two fifty three G O ఏదో ఉంది, ఆ ఫీజు కట్టించుకొని రెగ్యులేషన్ చేస్తే బాగుంటుందని నేను ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి చెప్పదలుచుకున్నా. ఈ స్టేజ్లో కూలగొట్టేస్తే నాలాంటి చిన్న చిన్న వ్యక్తులు, ఇప్పుడు దీనికి నాకు దాదాపు నాలుగు నుంచి ఐదు కోట్లు ఖర్చు అయింది. మా జీవితం మొత్తం రోడ్డుకి వచ్చేసింది. ఇలాంటి పరిస్థితి ఉందండి.
వాళ్ళ బతుకులేంది, వాళ్ళు ఎప్పటి నుంచి జీవిస్తున్నారు, అవన్నీ కూడా ఎంక్వైరీ చేయండి తప్ప ఉత్తగానే ఏదో గొప్ప పని చేస్తున్నారని చెప్పి మీరు భ్రమలో ఉంటే రేపు ఇలా వీళ్ళ వంతు అవుతుంది, రేపు ఇంకొకరి వంతు అవుతుంది అని చెప్పి నేను తెలియజేస్తున్నా. నల్ల చెరువులో జరిగిన దుర్మార్గాన్ని ఖండించడమే కాకుండా ఇక్కడ స్థానిక ఎంపీని తప్పకుండా ఎలా అనుకుంటున్నారు, ఇలా అధికారం ఉందని పోలీసులు ఉందని చెప్పి నువ్వు తాత జాగిర్లాగా నువ్వు ఏది పని చేస్తున్నావు, కానీ ఇది చెల్లదు బిడ్డ, ఇది చెల్లదు. చరిత్రలో చాలా మంది ఇట్లాంటి పోయిండ్రు, కాలగర్భంలో కలిసిపోయిండ్రు. ప్రజలు తలుసుకుంటే ప్రజల కన్నీళ్ళల్లో కొట్టుకపోతావు బిడ్డ అని చెప్పి హెచ్చరిస్తూ వీళ్ళ ఈ ఈ నష్టపోయినటువంటి వాళ్ళందరూ కూడా అసెస్ చేసి మళ్ళీ వాళ్ళ బతుకులు నిలబెట్టే ప్రయత్నం చేయమని చెప్పి నీకు డిమాండ్ చేస్తూ ఇలా దీన్ని ఖండిస్తున్నా.
చూశారు కదా, ఇది హైడ్రా వల్ల చిత్రమవుతున్న బతుకుల పరిస్థితి. మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.